నా ప్రస్తుతం మనం రాజమండ్రి సెంటర్లో ఉన్నాం. సెంట్రల్ మెయిన్ సెంటర్. ఒక పది రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎవరు వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండిద్ది, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతాయి, ప్రజలందరూ మధ్యతరగతి వాళ్ళందరికీ భవిష్యత్తు బాగుండిద్ది అని మీ ఆలోచన?
ఆలోచన అంటే టీడీపీ వస్తే బాగుంటుందని మనం ఆలోచన ఉందండి మనకి.
ఓకే అన్న, వెరీ గుడ్. ఎందుకని అంటారు?
టీడీపీ అయితే వస్తే కొద్దిగా ఈ బ్లేడ్ గాలు తగ్గుతారు, వీళ్ళందరూ తగ్గుతారు. నెక్స్ట్ ఏమో డిపార్ట్మెంట్ కూడా కరెక్ట్గా ఉంటుంది, అందరూ కూడా కరెక్ట్గా చేస్తారు.
ఓకే,
ఇప్పుడు అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే అంతా మనీ పోయింది, ఇంకా వ్యసనం ఎక్కువ ఇది అయిపోతుంది.
మనీ కానీ రికమెండేషన్
ఈ బ్లేడ్ గాళ్ళు ఎక్కువ అయిపోయారు, ఈ గంజాయి గాళ్ళు ఎక్కువ అయిపోయారు, బాగా ఇది అయిపోయారు. దాని గురించి కొద్దిగా ఇది తెలుగుదేశం వస్తే కొద్దిగా అరికట్టులో ఉంటుంది, బాగుంటుంది కదా. తెలుగు తెలుగుదేశం ఉంటే కొద్దిగా బాగుంటుంది సార్.
ఓకే అన్న, అంతకుముందు ఈ I mean ఇక్కడ రాజమండ్రిలో ఎవరన్నా ఎమ్మెల్యే దీనికి సంబంధించిన
రాజమండ్రి అంటే అదే అండి, మన ఈయనండి గౌసూర్ ప్రకాష్ రావు చేశారండి పది సంవత్సరాలు. ఆయనది ఏమో చేశారు బాగా.
బాగానే.
తర్వాత ఏమో ఈయన ఆదిరెడ్డి వాసు గారు వచ్చారు కదండి, బాగా అది బాగుంది.
ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి చెందిందన్నా లేదంటే అట్లాగే ఉందా పరిస్థితి ఏంటి?
ఐదు సంవత్సరాలు అంటే ఈ రోడ్ల గురించి కొంచెం తక్కువ అండి, అంతే.
తక్కువ. మిగతాదంతా సంక్షేమ పథకాల ఇష్యూలో అంతా బాగానే ఉంది.
నేనంటే వన్ వన్ బాగానే.
ఈసారి మాత్రం పైన తెలుగుదేశం వస్తే అందరికి మంచి జరిగిద్ది. ఈ కొంచెం అన్యాయంగా ఈ గంజా.
ఈ తెలుగుదేశం వస్తే కొద్దిగా అన్యాయాలన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ కూడా మీకు ఏదైనా చేయడానికి కూడా ముందు అడుగేయాలండి, బాగుంటుంది. దాని గురించి అది మెయిన్ అండి.
Thank you so much అన్న. Okay, thank you.